నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రం సిద్ధించిన తర్వాత దాదాపు 10 సంవత్సరాలుగా అనేక సామెతలు, పిట్టకథల ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ అలరాలించి అధికారంలో ఉన్నటువంటి కల్వకుంట్ల కుటుంబము, ముఖ్యంగా ఆయన కొడుకు కల్వకుంట్ల తారక రామారావు గారు ప్రతి అసందర్భము, సందర్భం లేకున్నా కూడా అసందర్భంగా పిచ్చి ప్రేలాపనలు చేస్తూ, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ, లేదంటే గొప్పలకు పోయి తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తము సర్వనాశనం పట్టించినటువంటి పరిస్థితి. వారికి అవన్నీ కూడా దాదాపు తెలుసుకొని జనాలందరూ కూడా వీళ్ళని చీత్కరించి తరిమి కొట్టిన తర్వాత కూడా ఇప్పటికి కూడా అదే అహంకారం మాటలతో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అనేక అబద్ధాలు వల్లవేస్తూ ఆయన తిరుగుతూ ఉన్నాడు. ఆయన మాటలు ఎట్లుంటాయి అని అంటే, ఆయనే చెప్పిండు నిన్న కాక మొన్న తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్లో మాట్లాడుతూ పాడిందే పాటరా పాచిపల్ల దాసరి అని చెప్పేసి ఒక సామెతతో మొదలుపెట్టి తెలంగాణ రాష్ట్ర ఆర్థిక ముఖ చిత్రంకి సంబంధించి రాష్ట్ర ప్రణాళిక శాఖ విడుదల చేసినటువంటి తెలంగాణ అబ్స్ట్రాక్ట్ 2024కి సంబంధించినటువంటి నివేదిక పైన ఆయన మాట్లాడుతూ ఏమని చెప్పిండు అని అంటే, తెలంగాణ రాష్ట్రము గత 10 సంవత్సరాల్లో భారతదేశంలో అత్యంత గొప్పగా అభివృద్ధి చెందింది, భారతదేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందిందని చెప్పేసి ఆ నివేదికలో దాదాపు 280 పేజీలకు పైగా ఉన్నటువంటి ఆ నివేదికలో కేవలం 2-3 పేపర్లను కలర్ ప్రింట్లు తీసుకొని వచ్చి అక్కడ చూపించుకుంటూ ఈయన మాత్రమే అభివృద్ధి చేసిండు, అసలు ఇంకా దేదీప్యమానంగా తెలంగాణ ప్రగతి ఉంది అని చెప్పేసి విధంగా ఆయన మాట్లాడినటువంటి సందర్భం. ఈ సందర్భంగా ఆయన చెప్పినటువంటి అనేక అంశాలు మరియు ఆయన చెప్పి అంటే అర్ధసత్యాలు, మళ్ళీ అబద్ధాలు, ఇంకా చూసుకుంటే ఆయన దాచిపెట్టినటువంటి కొన్ని నగ్న సత్యాలకు సంబంధించి మీ దగ్గర నేను ఏం తెలియజేసుకుంటున్నాను అంటే, ఆయన ఏం చెప్పిండు అని అంటే ఎస్పెషల్లీ ఫోకస్డ్గా తెలంగాణ రాష్ట్రము 2014లో దాదాపు తలసరి ఆదాయము అంటే ఒక రాష్ట్ర సంవత్సరానికి సంబంధించినటువంటి ఆదాయాన్ని ఆ రాష్ట్ర జనాభాతో విభజిస్తే వచ్చేటువంటి ఆదాయం తలసరి ఆదాయం అంటారు. ఆ ఆదాయము మాకు కాంగ్రెస్ పార్టీ 2014లో మాకు అప్పచెప్పేటప్పుడు దాదాపు 1,24,104 రూపాయలు ఉంటే దాన్ని మేము వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అప్పచెప్పే సమయంకి అది 3,47,299 ఉందని చెప్పి, అవును ఇది నిజం అని అనుకుందాం. ఈ నిజం అనుకుంటే ఈ నిజంలో నిజంగా చెప్పాలి అని అంటే ఒక చిన్న రాష్ట్రం అయి ఉండి దాదాపు 3-3.5 కోట్ల మంది జనాభా ఉన్నటువంటి ఈ రాష్ట్రానికి సంబంధించి గొప్పగా పెరుగుదల చెప్పిందని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు కదా. ఆ పెరుగుదల శాతం ఎంత అని అంటే దాదాపు 1.79. కానీ భారతదేశాన్ని చిన్నగా చేసి చూపించే ప్రయత్నంలో భాగంగా భారతదేశానికి ఈ రాష్ట్రమే సాగుతుంది, ఈ రాష్ట్రం నుంచే పెద్ద ఎత్తున డబ్బులు వెళ్తూ ఉంటాయి పన్నుల రూపంలో అని చెప్పేసి ఆయన చెప్పేటువంటి అర్ధసత్యంలో భాగంగా వేరే భారతదేశానికి సంబంధించినటువంటి లెక్క కూడా ఆయన ఏం చెప్పిండు అని అంటే 86,647 రూపాయలు దేశ తలసరి ఆదాయం 2014లో ఉంటే అది దాదాపు 1,83,236కు పెరిగింది అని అంటే దాదాపు 1,150 కోట్ల మంది జనాభాకి తలసరి ఆదాయం ఈరోజు 1,83,236. అంటే గ్రోత్ రేట్ చూసుకుంటే 87.7%. అదేవిధంగా ఇంకొక రకంగా చూసుకుంటే అది 1.1%. సో కాబట్టి కేటీఆర్ గారు నేను ఏం చెప్తా ఉన్నా అంటే, నువ్వు 3-3.5 కోట్ల మందికి ఈ స్థాయిలో దాదాపు నువ్వు చెప్తున్నటువంటి లెక్కకి భారతదేశ ప్రభుత్వానికి లెక్కకి పెద్ద తేడా ఏం లేదు. కానీ నువ్వు దాచిపెట్టినటువంటి లెక్క దొంగ లెక్క ఏంది అని అంటే, ఆ రోజు ఉన్నటువంటి అప్పు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి అప్పు 72,658 కోట్లు అయితే అది నువ్వు విడిచిపెట్టిపోయే కాలానికి రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి అప్పు, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీలుగా అనేక కార్పొరేషన్లు ఏర్పాటు చేసి తీసుకున్న అప్పు, దాంతోపాటు కార్పొరేషన్లు కాళేశ్వరము లేకపోతే మిషన్ భగీరథ లాంటి కార్పొరేషన్లు ఏర్పాటు చేసి మీరు తీసుకున్నటువంటి అప్పు 6,71,757 కోట్లు. ఈ పెరుగుదల ఎంత తెలుసా? నువ్వు ఇందాక చెప్పినావు కదా మన తలసరి ఆదాయము ఎంత 1.79 రెట్లు పెరిగితే, అదే తలసరి అప్పు ఎంత పెరిగింది తెలుసా? ఒకరి పైన ఆ రోజు 20,251 రూపాయి తలసరి అప్పు ఉంటే అది ఈరోజు 1,76,360 రూపాయలుగా, అంటే దాదాపు 7.7 రెట్లు, 8 రెట్లు తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్క వ్యక్తి పైన ఆదాయము 1.79 రెట్లు పెరిగితే అదే అప్పు మాత్రము ఏం జరిగింది అని అంటే దాదాపు 8 రెట్లు పెరిగింది. ఈ తలసరి ఆదాయంలో కూడా గమ్మత్తైన లెక్కలేంది అని అంటే మనం తీసుకుంటే దాదాపు 4 జిల్లాల నుంచే మేజర్గా ఈయన చెప్తున్నటువంటి 3,47,000 రూపాయలకి అదనంగా రంగారెడ్డి జిల్లాలో, అంటే మనం రంగారెడ్డి జిల్లా అంటే ఏంది అని అంటే కోకాపేట లేకపోతే హైటెక్ సిటీ, మాదాపూర్ లాంటి పెద్ద ఎత్తున సాఫ్ట్వేర్ కంపెనీలు కేంద్రీకృతమైనటువంటి ఈ పరిశ్రమలు, సేవలకు సంబంధించినటువంటి పరిశ్రమలు కేంద్రీకృతమైనటువంటి ప్రాంతంలో దాదాపు తలసరి ఆదాయము 9,46,862. నెక్స్ట్ దాని వెనకాలనే ఉంది, అది దాదాపు దాంట్లో సగము హైదరాబాద్కి సంబంధించి 4,94,033 రూపాయలు, సంగారెడ్డి 3,22,394, మేడ్చల్ మల్కాజ్గిరి 2,95,514. మరి కింది నుంచి తీసుకుంటే అనేక దాదాపు 33 జిల్లాల్లో దాదాపు 7-8 జిల్లాలు దేశ సగటు కంటే, అంటే దేశానికి సగటుకు సంబంధించి ఇందాక మనం మాట్లాడుకున్నటువంటి 1,83,000 రూపాయల తలసరి ఆదాయం కంటే కూడా వికారాబాదు, కొమురం భీము, జగిత్యాల లేదంటే హన్మకొండ లాంటి జిల్లాలు, ఇంకా కొన్ని జిల్లాలన్నీ కూడా దేశ సగటు కంటే కింద ఉన్నాయి. అంటే నువ్వు చేసినటువంటి అభివృద్ధి ఏమీ లేదు, కేవలం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సేవా రంగంలో ఉన్నటువంటి అవకాశాలని ఇక్కడ ఉన్నటువంటి నైసర్గిక స్వరూపము, ఇక్కడ ఉన్నటువంటి వాతావరణ అనుకూలతను బట్టి ఇక్కడ పెట్టుబడులు పెట్టడము, లేకపోతే ఇక్కడ నుంచి పెద్ద ఎత్తున IT export జరగడం వల్ల వచ్చినటువంటి ఈ తలసరి ఆదాయం పెంపుదల తప్పించి నువ్వు వేసింది, నువ్వు ఊడవడిచింది ఏమీ లేదు. నెక్స్ట్ మనం ఇంకొక ముఖ్యమైన విషయం మనం దీని గురించి మాట్లాడుకుంటే ఏంది అని అంటే, ఈయన నిన్న కల్టివేషన్కి సంబంధించి కూడా పెద్ద ఎత్తున చెప్తా ఉన్నాడు. ఇంకో కలర్ ప్రింట్ తీసుకొని వచ్చి ఇట్లా చూపించి, మేము కాళేశ్వరం కట్టినాం కాబట్టి పేజ్ నంబరు ఇది, సో అండ్ సో, దీనికి సంబంధించి కాళేశ్వరం కట్టినాము, లేదంటే మేము పంట పెట్టుబడి సాయము ఇచ్చినాం కాబట్టి అధికారులు రాసిర్రు, దానికి సంబంధించి పెద్ద ఎత్తున మాకు కల్టివేషన్ అయింది, మేము గ్రోత్ చేసినాం అని చెప్పి. అవునయ్యా, నువ్వు చేసిన గ్రోత్ ఎంత? 2014-15లో దాదాపు మొత్తం కల్టివేషన్ ఏరియా 26,13,000 హెక్టార్లు. అది 2023-24లో 59.19 హెక్టార్లు. ఎస్, మేము అగ్రి చేస్తూ ఉన్నాము, ఈ లెక్కలు ఎక్కడ కూడా డీవియేట్ అవుతలే. ప్రొడక్షన్ కూడా తీసుకుంటే మొత్తం ఎంత అయింది, 72.18 మెట్రిక్ టన్స్ నుంచి, ల్యాక్స్ మెట్రిక్ టన్ నుంచి అది 2023-24కి 207.18 మెట్రిక్ టన్నులకి, ల్యాక్స్ హెడ్ మెట్రిక్ టన్నులకు పెరిగింది. కానీ నువ్వు చెప్తున్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారానే ఇది జరిగింది అని చెప్పేసి నువ్వు చెప్తున్నటువంటి శుద్ధ తప్పు అని నిరూపించడం కోసం అదే రిపోర్ట్లు ఇంకొకటి కూడా ఉంది. ఏంది తెలుసా కేసీఆర్ సార్? ఇగో యాక్చువల్గా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి సాధారణ వర్షపాతము 910 మిల్లీమీటర్లు. నువ్వు అధికారంకి వచ్చినప్పుడు నీకు అదృష్టానికి కొద్దీ, మీ నాయన అదృష్టానికి కొద్దీ దాదాపు ప్రతి సంవత్సరము కూడా సాధారణ వర్షపాతము దగ్గర నుంచి మొదలు పెడితే 905 మిల్లీమీటర్ల దగ్గర నుంచి మొదలు పెడితే ఒక్కొక్క ఇయర్లో 1332 మిల్లీమీటర్ల వరకు వర్షపాతము పడడం వల్ల ఈ విధమైనటువంటి అగ్రికల్చర్ ల్యాండ్స్ అన్నీ కూడా కల్టివేషన్లోకి రావడం జరిగింది. కానీ నువ్వు దాన్ని ఏదో గొప్పగా చెప్పుకుంటూ మేము చేసినాం కాబట్టి ఈరోజు కల్టివేషన్ ల్యాండ్ పెద్ద ఎత్తున వచ్చింది, సో కాబట్టి మమ్మల్ని మెచ్చుకోవాలి, మమ్మల్ని మెడల దండలేయాలని నువ్వు చెప్తా ఉన్నావు కదా, అది శుద్ధ తప్పు. ఎందుకు అని అంటే ఇగో నువ్వు వచ్చినటువంటి నెక్స్ట్ ఇయర్లోనే 2015-16లో ఆ రోజు ఉన్నటువంటి రెయిన్ఫాల్ దాదాపు 717, అంటే సాధారణ వర్షపాతం 910 కంటే తక్కువ 717 మిల్లీమీటర్లు పడితే ఆ రోజు ఉన్నటువంటి అగ్రికల్చర్ ల్యాండ్ 26.13 ల్యాక్స్ హెక్టార్ నుంచి 21.80 హెక్టార్లకి తగ్గిపోయింది. ఇంకొకసారి కూడా 2018-19లో కూడా సేమ్ అంతే, ఏంది 748 మిల్లీమీటర్లే పడింది సాధారణ వర్షపాతం కంటే. సో ఆ రోజు అంతకుముందు సంవత్సరం ఏదైతే 32.45 హెక్టార్ల నుంచి ల్యాక్స్ హెక్టార్ల నుంచి 30.56 ల్యాక్స్ హెక్టార్లు. అంటే ఇక్కడ ఎక్కడ తీసుకున్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి సహకరించడమో, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి జీవన విధానము, ఇక్కడ ఉన్నటువంటి కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తులు, వ్యవసాయదారులు, లేకపోతే యువత, వీళ్ళందరి ద్వారా వచ్చినటువంటి ప్రగతి తప్పించి నువ్వు చెప్తున్నటువంటి కాళేశ్వరము, నువ్వు చెప్తున్నటువంటి నువ్వు కష్టించి ఏదో IT పరిశ్రమల్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసినది ఏమాత్రమూ లేదు.
నెక్స్ట్ ఇక వృద్ధి రేటు, భారతదేశాన్ని మొత్తము ఇదే ఈ రాష్ట్రమే సాగుతుంది, లేకపోతే ఈ రాష్ట్రానికి సంబంధించి మేమే అభివృద్ధి చేసినాము, కొత్త పుంతలు దొక్కించినాము అన్నావు. ఏముంది అదే రిపోర్ట్లో ఇంకొకటి ఏముంది? స్థిరమైన ధరల వద్ద వృద్ధి రేట్లు ఏమున్నాయి? నీకంటే బీమారు రాష్ట్రం అంటారు కదా, ఒడిస్సా 8.5, తమిళనాడు 8.2, యూపీ ఇంకా పెద్ద రాష్ట్రము, అసలు యూపీని మొత్తం మేమే సాకుతున్నామంటావా, వాళ్ళు కూడా 8.0, రాజస్థాను, హర్యానా, వెస్ట్ బెంగాల్ ఇట్లా నీకంటే ముందు తెలంగాణ రాష్ట్రానికంటే ముందు గ్రోత్ రేట్లు వాళ్ళందరికంటే ఎక్కువ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రము దాదాపు 8వ స్థానంలో ఉంది. నెక్స్ట్ రంగాల వారీగా వృద్ధి రేటు కూడా తీసుకుంటే వ్యవసాయ రంగం తీసుకున్న, సెకండరీ సెక్టార్ ఇండస్ట్రియల్ తీసుకున్న, థర్డ్ సెక్టారు సర్వీసెస్ తీసుకున్న ప్రతి సెక్టార్లో కూడా భారతదేశంతో కంపేర్ చేస్తే అంటే 2021-22లో మన దగ్గర సర్వీస్ సెక్టార్లో గ్రోత్ రేట్ 24% ఉంటే ఇండియాలో 18% ఉంది. 23-24లో మన దగ్గర సర్వీస్ సెక్టార్లో 14.6% ఉంటే 9.5% ఉంది. అంటే నేను ఏమంటున్నా, భారతదేశం వ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో కూడా సర్వీస్ సెక్టార్కి సంబంధించి సేవలకు సంబంధించి IT పరిశ్రమలు లేకపోయినా కూడా ఈ విధమైన గ్రోత్ రేట్ ఉంది. అది ఎందుకు అని అంటే ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి లాంటి ఒక సచ్చీలుడు భారతదేశం నా దేశం ప్రపంచ యువనిక పైన ఈ దేశాన్ని అగ్రగామిగా నిలబెట్టడం కోసం ఆయన ఒక యోగి మునిలాగా చేస్తున్నటువంటి తపస్సుకు మెచ్చి ఈరోజు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి పెట్టుబడుల వెల్లువ అన్ని రాష్ట్రాలకు దాదాపు ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో ఆ రాష్ట్రాలకు వెళ్ళింది తప్పించి నువ్వు చేసింది నువ్వు ఊడగొడిచింది ఏమీ లేదు. ఇంకా అదే విధంగా తీసుకున్నట్టయితే ఇక మన రేవంత్ రెడ్డి సర్కార్ దీని గురించి, రేవంత్ రెడ్డి సర్కారు ఈయన దాదాపు ఏం చేస్తూ ఉన్నాడంటే బడ్జెట్లో కేటాయింపులు ఈయన ఏమనంటే దాదాపు అన్ని వర్గాలని బ్రిటిష్ వాళ్ళ లెక్క విభజించి పాలించి ఈ వర్గం ఇంత ఉంది కాబట్టి వీళ్ళకి ఇంత కేటాయింపులు జరగాలి, ఈ వర్గం ఇంత ఉంది కాబట్టి వీళ్ళకి ఇంత రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్తా ఉన్నావు కదా నాయన. మరి నువ్వు బీసీలకి నువ్వు కేటాయించిన కేటాయింపులు 4-5% కంటే ఎక్కువ లేవంట. సరే, నేను నీలాగా దిగజారి నేను కులాల వారీగా మాట్లాడదలుచుకోలేదు అని అనుకుంటే ఈ రాష్ట్రంలో అంటే పట్టణ ప్రాంతాలు లేకపోతే గ్రామీణ ప్రాంతాల్లో ఏ స్థాయిలో జనాభాలో నివసిస్తూ ఉంది అనేది లెక్కలు తీసుకుంటే దాదాపు 60% పట్టణ ప్రాంతాల్లో నివసించేటువంటి జనాభాకి నువ్వు నీ బడ్జెట్లో కేటాయింపులు 4.3%. సో అన్ని రంగాల్లో ఈ రాష్ట్రాన్ని అబద్ధపు మాటలు లేకపోతే మాటకారి మీ విధానాల వల్ల అధికారంలోకి వచ్చి దోచుకొని తిని ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు.
ఇంకేంది, మమ్ము రెవెన్యూ మిగులు, రెవెన్యూ సర్ప్లస్ స్టేటు ఆ రోజు ఎంత 2014-15లో 369 కోట్లు సర్ప్లస్ బడ్జెట్, అది 0.10% ఉంటే ఇంకా సంఖ నాకిచ్చిండు కేటీఆర్ వాళ్ళ నాయన. 2019-20లో 6,254 కోట్లు మైనస్, 2020-21 22,294. సరే ఇది కరోనా కాలం అనుకుందాము. తర్వాత 2021-22 అది కూడా మైనస్ 9,335 కోట్లు. ఇట్లా ఎక్కడ తీసుకున్నా మీరు ఫెయిల్ అయినా తప్పించి ఈ రాష్ట్రానికి మీరు ఉద్ధరించింది, ఉద్ధారకం చేసింది ఏమీ లేదు. సో కాబట్టి రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ డబుల్ ఇంజన్ సర్కారులు ఏ విధంగానైతే డబుల్ స్పీడ్ తోటి ఒకవైపు మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ దగ్గర నుంచి మొదలు పెడితే ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు ప్రజల యొక్క అప్లిఫ్ట్మెంట్ కోసం భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం ఏదైతే ఉందో, అంత్యోదయ ఏదైతే ఉందో దాన్ని మేము బేస్ చేసుకొనే భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రాబోతూ ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, ఇగో ఇటువంటి బుట్టచోరు మాటలు నమ్మి మళ్ళీ మళ్ళీ అటువంటి వాళ్ళని ఆదరించకూడదు అని చెప్పేసి మీ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.